నమస్తే, నా పేరు భరద్వాజ్. కొత్త వీడియోలోకి స్వాగతం. ఇది ఐనవోలు దేవాలయంలో వెళ్లే ముందున్న హనుమాన్ దేవాలయం. చాళుక్యులకు దండనాయకుడిగా పనిచేసిన అయ్యన్న దేవుని పేరు మీద ఏర్పడిన ఈ ఐనవోలు చరిత్ర చూసుకున్నట్టయితే గ్రామంలోని ఊరగుట్ట మీద దేవాలయ సముదాయం ఉంది. దాంతోపాటు ఆదిమానవుల సమాధులు ఉన్నట్టు చరిత్రకారులు చెప్పారు. దేవాలయంలో రాచకొండ అనపోత నాయకుడి శాసనం ఉంది. శాసనంలో వారి వంశక్రమాన్ని పేర్కొన్నట్టు తెలిపారు. ఇక్కడి శాసనాధారాలు పరిశీలించినట్టయితే పశ్చిమ చాళుక్య రాజు త్రిభువనమల్ల విక్రమాదిత్యుని పరిపాలనా కాలంలో క్రీస్తు శకం 1118 నాటికి ఈ దేవాలయాన్ని నిర్మించినట్టు తెలుస్తూ ఉంది. దేవాలయం యొక్క తూర్పు వైపు నుంచి లోపలికి వెళ్ళే క్రమంలో మనకి అద్భుతమైన మండపం కనిపిస్తుంది. దీనికి 24 స్తంభాలు ఉన్నాయి. ఈ దేవాలయాన్ని చాళుక్య పరిపాలనా కాలంలో నిర్మించినట్టు తెలుస్తూ ఉంది. ఈ రంగమంటపము కూడా దాదాపుగా చాళుక్యుల కాలంలో నిర్మించి ఉంటారు. మంటపం పైన రాళ్ళు స్లోప్గా పెట్టారు. ఇలాంటి స్లోప్స్ మనకి వేములవాడ భీమేశ్వర ఆలయంలో కూడా కనిపిస్తాయి. పశ్చిమ చాళుక్య శాసనం పరిశీలించినట్టయితే ఇక్కడ లకులేశ్వర పండితునికి స్థానిక పరిపాలకుడు మహాప్రచండ దండనాయకుడు దానమిచ్చినట్టు పేర్కొన్నారు. దేవాలయంలో మనకి ముందు ఒక మంటపం కనిపిస్తూ ఉంది. ఈ మంటపం కూడా మామూలు స్తంభాలు ఉన్నాయి, అలంకరణ ఏమీ లేదు. ఇది నంది మంటపము. కొత్త నంది విగ్రహాన్ని ఇక్కడ పెట్టారు. ఈ నంది విగ్రహం పక్కనే మనకి శాసన స్తంభం ఉంది. రాచకొండ అనపోత నాయకుడు వేసిన ఐనవోలు శాసనం క్రీస్తు శకం 1369 జూలై నెల 19వ తేదీ నాడు ఈ శాసనాన్ని వేశారు. రేచర్ల పద్మనాయకులకు చెందిన ఈ వీరు అమనగల్లు పురాధీశ్వరులుగా కాకతీయ రుద్రమదేవి మరియు ప్రతాపరుద్రుని కాలంలో దండనాయకులుగా సామంతాధిపతులుగా పనిచేశారు. ఇక్కడ ఒక వీరుని విగ్రహం ఉంది. అనపోత నాయకుడు అనేక యుద్ధాలు విజయాలు సాధించి భీమవరం వద్ద ముసునూరు కాపయ నాయకుడిని సంహరించి ఓరుగల్లును ఆక్రమించి ఆంధ్ర దేశాధీశ్వర తదితర బిరుదులు వహించి ఐనవోలు క్షేత్రం దర్శించినాడు. మైలార దేవునికి అంగరంగ భోగాకష్టంగా పూజలకు గాను దేవర పవిత్ర ఆరోహణ మహోత్సవ పుణ్యకాలంలో ఐనవోలు గ్రామాన్ని అగ్రహారంగా ప్రకటిస్తూ ఈ శాసనం వేయించిన అనేది శాసన వివరణ. ఈ శాసనంలో రేచర్ల వంశక్రమాన్ని పేర్కొన్నారు. వెన్నమ నాయకుని కుమారుడైన దాచా నాయకుడు కాకతీయ ప్రతాపరుద్ర సేనానిగా పనిచేశాడు. తర్వాత సింగభూపతి, తర్వాత కాలంలో సింగభూపతి రాచకొండ రాజ్యాన్ని ఏర్పాటు చేశారు. సింగభూపతికి ఇద్దరు కుమారులు. పెద్దవాడు అనపోత నాయకుడు, రెండోవాడు మాదనాయకుడు. వీరు రాచకొండ, దేవరకొండ రాజ్యాలను పరిపాలించారు. దేవాలయాన్ని పరిశీలించినట్టయితే సువిశాలమైన రాతి ప్రాంగణంలో అష్టభుజాకృతిలో 108 స్తంభాలతో నిర్మించబడ్డ ఈ ఆలయం చాళుక్య నిర్మాణం కనిపిస్తూ ఉంది. దేవాలయానికి మూడు వైపులా కాకతీయ తోరణాలు కనిపిస్తూ ఉన్నాయి. కాకతీయ రుద్రదేవుని పరిపాలన కాలంలో నిర్మించినట్టు తెలుస్తూ ఉంది. శాసనం ప్రకారం మైలారు దేవాలయంగా పిలువబడ్డ ఈ దేవాలయం కాలక్రమేణా మల్లికార్జున స్వామి దేవాలయంగా పిలువబడుతుంది. ఇక్కడ దేవుణ్ణి కండేల రాయుడు కూడా అని పిలుస్తారు. గొల్ల కేతమ్మ, బలిజ మేడలమ్మతో ఉన్న ఈ మల్లికార్జున స్వామి యొక్క జాతర ప్రతి సంవత్సరం సంక్రాంతి నుండి ఉగాది వరకు నడుస్తుంది. దాంతోపాటుగా స్వామివారి వార్షిక విశేష ఉత్సవాలు ప్రతి ఏటా మహాశివరాత్రి సందర్భంగా జరుగుతాయి. ఇది ఐనవోలు గ్రామ మరియు దేవాలయం చరిత్ర. నా వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.